చిన్నారిపై అత్యాచారం చేసిన కిరాతకుల్ని, చిన్నారిపై అత్యాచారం చేసిన కిరాతకుల్ని, చిన్నారిపై అత్యాచారం చేసిన కిరాతకుల్ని, చిన్నారిపై అత్యాచారం చేసిన కిరాతకుల్ని.
3 సంవత్సరాల చిన్నారిపై అత్యాచారానికి పాల్పడిన వారిని. నమస్తే అండి, దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ నుంచి వచ్చామండి. ఇక్కడ 3 సంవత్సరాల పాపకి అత్యాచారం జరిగిందని మాకు తెలిసింది. తెలిసిన ఎమ్మటే మేము పాలేను హాస్పిటల్కి వెళ్ళినా కూడా అక్కడ కూడా లేదు పాప, మరి ఇంటికి తీసుకెళ్లారని చెప్పారండి. సారపాక రావటం జరిగింది. వాళ్ళు 40 సంవత్సరాలు ఉంటాయంట. ఆ వ్యక్తిని నగ్నంగా బట్టలు ఇప్పించి ఆ దుర్మార్గుడిని నడి రోడ్డు మీద అత్యాచారం ఈ అమ్మాయిని ఎట్లా చేసిండో వాడిని కూడా కాలు కాలు చేయి చేయి తీసేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అట్లాంటి మూర్ఖుల్ని అసలు కఠినంగా శిక్షించాలని మేము దిశ తరఫున కోరుకుంటున్నాము. ఆ చిన్న పాప కానీ 3 నెలలు కానీ 6 నెలల పాపను కూడా 70 సంవత్సరాల ఆంటీని కూడా ఇచ్చి పెట్టకుండా అట్లాంటి దుర్మార్గులు మరి ఇట్లా అత్యాచారాలు చేయటం అది కరెక్ట్ కాదని మేము దిశ ఫౌండేషన్ ద్వారాగా మేము కోరుకుంటున్నామని నమస్కరిస్తున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో గల గాంధీనగర్ అనే గ్రామంలో అక్కడ 3 సంవత్సరాల చిన్న పాప మీద అత్యాచారం జరిగింది. అత్యాచారం జరిగిన అతని వయసు, అత్యాచారం చేసిన అతని వయసు 45 సంవత్సరాలు. వాడు దుర్మార్గుడు. అసలు ఆ దుర్మార్గుడికి ఆ పాపను చూస్తే ముద్దు పెట్టుకునే చిన్న పిల్లని అత్యాచారం చేసిందంటే ఎంత దౌర్భాగ్యమో చూడండి. మన దేశంలో అసలు ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. అలాంటివి జరుగుతున్నా కూడా మన ప్రభుత్వం ఏమి పట్టించుకోకుండా, అలాంటి విషయాలు ఖండించకుండా వారిని విచ్చలవిడిగా ఇంకా కూడా ఏదో స్టేషన్లో నామకార్థం కోసమే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు తప్ప వారు కఠినంగా శిక్షలు వేయట్లేదు. అలాంటి వాళ్ళ శిక్షలు కాదు వేసేది, ఉరి శిక్షలు వేయాలి. ఒక అతనికి ఉరి శిక్ష అయితే ఇంకొక మగవాడికి భయం ఉంటుంది. 3 సంవత్సరాల పాప అయితేంది, 30 సంవత్సరాల యువత అయితేంది, 60 సంవత్సరాల ముసలమ్మ అయితేంది, ఎవరైనా కూడా చూడకుండా వాళ్ళు అత్యాచారాన్ని పాల్పడుతున్నారంటే మన దేశ దౌర్భాగ్యం ఎంత దిగజారిపోయిందో మన కళ్ళ ముందే కనపడుతుంది. కానీ అలాంటి వారిని ఇంకా ఇంకా కూడా అలాంటివి జరగకుండా ఉండాలంటే మన మహిళా సంఘాలు ఇంకా కూడా ఉద్భవించి ఘనంగా ఇంకా కూడా పోరాటాలు చేసి అలాంటి వారిని బయటికి రాకుండా చేయాలని మా ఐద్వా మహిళా సంఘం డిమాండ్ చేస్తుంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గాంధీనగర్ ప్రాంతంలోనే కృష్ణుడి గుడి దగ్గర ఒక చిన్నారి పాపని అత్యాచారం అనేది చాలా భయంకరంగా పాపని చేసిన దుండగుడిని వెంటనే శిక్షించాలి. అతన్ని బెయిల్ కూడా రాకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం అధికారులు తీసుకోవాలని కూడా సిపిఎం పార్టీగా బూర్గంపాడు మండల కమిటీ డిమాండ్ చేస్తాం. అదే రకంగా ఈ యొక్క అత్యాచారం చేసిన దుండగుడు ఎవరైతే ఉన్నాడో అతను జార్ఖండ్, ఆ జార్ఖండ్ నుండి ఇక్కడికి బతుకు తెరువు కోసం ఐటీసీ బీపీలో బతుకు తెరువు కోసం వచ్చి ఒకరి ఇంట్లో 2 సంవత్సరాల పాటు రెంట్కి ఉంటున్నారు కిరాయికి. భార్య పిల్లల్ని తీసుకురాకుండా వాళ్ళు అక్కడ వదిలిపెట్టారు. ఇక్కడికి వచ్చి జెంట్స్ పని చేసుకుని బతుకుతూ గంజాయి దాగి, మందు దాగి, అనేక దుర్వ్యసనాలకు అలవాటు పడి ముసల ముతక చిన్నారి అనేది లేకుండా దారుణంగా ఈ ప్రాంతంలో జరుగుతుంది. ఐటీసీ బీపీఎల్ని
ఈరోజు బూర్గంపాడు మండలం సారపాక గాంధీనగర్ ఏరియాలో మరి 4 గంటల సమయంలో 3 సంవత్సరాలు ఉన్న చిన్నారి, అభం శుభం తెలియని చిన్నారిని ఒక వ్యక్తి మరి ఘోరాతి ఘోరంగా పాడు చేయటం జరిగింది. అలాంటి మనిషిని కఠినంగా శిక్షించాలని మా మహిళా కాంగ్రెస్ బూర్గంపాడు మండల కాంగ్రెస్ తరఫున మేము కోరుకుంటున్నాం, అలా చేస్తున్నాం. అలాగే మరి మేమైతే మధ్యాహ్నం జరిగిన దగ్గర నుంచి హాస్పిటల్లో మేము ఇప్పటి వరకు వాళ్ళతో ఉండడం జరిగింది. రిపోర్ట్లు అన్నీ వచ్చాయి. వచ్చాక అమ్మాయి కన్ఫామ్ అని కూడా తెలిసింది. ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి మరి ఎస్పీ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇప్పుడు చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఏ అయితే సెక్షన్లు ఉన్నాయో వాటి ద్వారా మరి ఆయన్ని శిక్షించాలండి మేము మహిళా కాంగ్రెస్ తరఫున ఖండిస్తున్నాం. ఇంకా మరి పోలీసు అధికారులు ఉన్న చిన్నారులకి నష్టం జరగకుండా ఇక్కడ ఎవరైతే మరి రెంట్లకు వచ్చి ఉంటున్నారో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఏంటి అనేది వాళ్ళ ప్రూఫ్లు అన్ని సరిగ్గా తెలుసుకొని రెంట్లకు ఇచ్చుకోవాలి. ఉన్న చిన్నపిల్లల్ని కూడా తల్లిదండ్రులు జాగ్రత్త చేసుకోవాలి. ఇంకా మరి ఇప్పుడు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎవరైనా సరే ఆడపిల్లల్ని పాడు చేసే వాళ్ళు ఉంటే మరి పోలీసు అధికారులు వాళ్ళకి కఠిన శిక్ష వేయలేని పక్షంలో మా మహిళా కాంగ్రెస్ మహిళలకి కానీ అప్పచెప్తే.